ఈరోజైతే తోటకూర తెంపేస్తున్నానండి. చాలా టబ్స్‌లో అంతా గార్డెన్ అంతా అన్ని కుండీల్లో విత్తనాలు పడి వస్తూనే ఉంది. ఇంకా రకరకాల తోటకూర అయితే ఉంది. ఒక నాలుగు రకాలైతే వస్తుందండి. ఆ తోటకూర అంతా కూడా హార్వెస్ట్ చేస్తాను. హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. చూస్తున్నారా ఎంత బాగుందో, లేతగా. కాడ అంత లావైనా కానీ కొంచెం కూడా ముదరలేదు, చాలా బాగున్నాయి. అన్నిట్లో మనం కొన్ని కొన్ని విత్తనాలు చల్లినప్పుడు ఇలా చాలా పెద్దగా పెద్ద ఆకులతోటి పెద్ద పెద్ద చెట్లు అయితే వస్తాయి. చాలా పొడుగవుతాయి ఇవి. ఇలా మనం ఎప్పటికప్పుడు తోటకూరనైతే హార్వెస్ట్ చేసుకుంటూ ఉండొచ్చు. విత్తనాలు చల్లుకుంటూ చాలా ఈజీగా పెరుగుతుంది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. చీడైతే దానికైతే ఎర్ర దానికైతే చీడ అది లేదు. వీటికైతే ఇవి ఒక పురుగు అయితే వచ్చి వాలుతుంది, దానివల్లే ఆకు ముడుచుకుపోతుంది అని అనుకుంటున్నాను. ఈ పెరుగు తోటకూరకి మాత్రం త్వరగా ఏవో ఒకటి వస్తాయండి, మరి ఎందుకనో కానీ. వేరే వాటికి మాత్రం చాలా బాగా అసలుకి ఏమి ముట్టుకోవు. ఇంకా నెమలి తోటకూర కూడా ఉంది, మీకు అది కూడా చూపిస్తాను. దానికైతే అసలుకి ఒక్క కన్నం కూడా లేదు, ఏ పురుగు వాలలేదు అసలు. లేతగా కూడా ఉంది. చూడండి, ఇలా మనం ఎప్పటికప్పుడు ఇలా హార్వెస్ట్ చేసుకుంటూ ఉండొచ్చు. ఇందులో చూస్తున్నారా, మధ్యలో మెరూన్ కలర్ తోటి, చుట్టూ ఏమో గ్రీన్ కలర్ తోటి చాలా బాగా వచ్చింది. చాలా పెద్ద పెద్ద చెట్లు అవుతున్నాయి. ఇది సీడ్ పడి మొలిచింది, నాకు అసలు తెలీదు ఈ విత్తనము, నేను వేయనే లేదు. ఇది ఎట్లా వచ్చిందో వచ్చింది. మనం గార్డెనింగ్ చేస్తూ ఉంటే ఇలా మనకి అనుకోని మొక్కలు కూడా మన గార్డెన్లో దర్శనమిస్తూ ఉంటాయి. అది కూడా ఈ యాపిల్ ప్లాంట్లో వచ్చింది. చూడండి ఎంత చక్కగా ఉందో, చాలా లేతగా కూడా ఉన్నాయి. వీటిలో రౌండ్ ఆకులు తోటకూర కూడా ఉంటుంది. రౌండ్ ఆకులు నెమలి తోటకూర అంటారు. ఇవేమో పొడుగు ఆకులు. ఫస్ట్ నేను ఇది సీతమ్మ జడబంతేమో అనుకున్నాను, కానీ తోటకూరని కన్ఫర్మ్ చేసుకోవడానికి నాకు కొంచెం టైం పట్టింది. ఇదైతే చాలా బాగుంది చూడండి. పురుగులు ఇవి ఎగిరిపోయింది చూడండి. అలాంటివి బాగా వాలినప్పుడు మనకి ఇలా అయిపోతున్నాయి. వాలి అవి రసం పీలుస్తున్నాయో ఏమో మరి. మొక్కలైతే కొంచెం ఆకులు వంకర టింకర పోతున్నాయి అన్నమాట. అయినా కానీ మన గార్డెన్లో వచ్చిన ఆర్గానిక్ పంట కదండి, చాలా రుచి అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా ఫ్రై చేసేస్తాను. ఇవి కుక్ అవ్వడం కూడా చాలా ఈజీగా కుక్ అవుతుందండి, చాలా బాగుంటుంది రుచిలో కూడా.
తోటకూరలో అయితే ఎన్ని రకాలు ఉన్నాయోనండి, చాలా రకాలు ఉన్నాయి. అసలు అన్నీ కూడా చాలా బాగుంటాయి రుచిలో. మీరు కూడా తప్పకుండా వేసుకోండి, చాలా ఈజీగా పెంచుకోవచ్చు. చూడండి, ఒక్క కుండీలోనే ఎంత చక్కగా వచ్చిందో. నేను కుండీ కూడా చూపిస్తాను. చిన్న కుండీ, దాంట్లో ఇంత చక్కగా పెరిగింది. ఒక మూడు నాలుగు మొక్కలే వేసాను అనమాట. దాంట్లోనే ఎంత బాగా పెరిగింది. మనం ఎప్పటికప్పుడు చూస్తున్నారా, ఈ కుండీలోంచే కట్ చేశాను నేను. ఇంకా ఇక్కడ ఉంది ఈ వీటికే చూడండి, ఇవి మాత్రం బాగా త్వరగా తినేస్తున్నాయి పురుగులైతే. మనం ఎప్పటికప్పుడు పెరగంగానే హార్వెస్ట్ చేసుకుంటే చాలా లేతగా ఉంటాయి. ఇవి కూలర్ టబ్బులో వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా పడి మొలిచినవే. ఇవన్నీ గోంగూర వచ్చింది, ఎర్రబచ్చలు వచ్చింది, తోటకూర అన్నీ రకరకాలుగా అన్నీ చాలా బాగా పెరుగుతున్నాయి. ఇవన్నీ తీసేసి నేను పసుపు విత్తనాలు వేసుకుంటాను. అందుకనే కొన్ని అయితే పీకేస్తున్నాను. పసుపు విత్తనాలు వేసుకునే వాళ్ళు కూలర్ టబ్బుల్లోనే వేసుకోండి. నేను వేసేటప్పుడు కూడా నేను చూపిస్తాను ఆ వీడియో అయితే. నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చూడండి, ఇంత తోటకూర అయితే వచ్చింది. ఇదిగోండి, ఈ కూలర్ టబ్బులోంచి తీసాను. ఇంకా బచ్చలి అన్నీ రకరకాలవన్నీ ఉన్నాయి. ఎర్ర బచ్చలి కూడా చాలా బాగా వస్తుంది. మనం ఒక్కసారి విత్తనం వేసుకుంటే చాలండి, అవే వస్తూనే ఉంటాయి. చూడండి, తోటకూర అయితే ఇంత హార్వెస్ట్ చేశాను. మనం వాడి పడేసిన వస్తువులతోటే వాటిని కుండీలుగా మలుచుకొని చూడండి ఇంత చక్కగా ఆకుకూరలు అయితే గ్రో చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం కనుక చూస్తుంటే please subscribe my channel and touch the bell icon. దానివల్ల మీకు నోటిఫికేషన్ అందుతుంది. మీరు నేను వీడియో పెట్టిన వెంటనే ఈ వీడియో చూడవచ్చు. Thank you for watching అండి. Happy gardening. Bye bye.